ఫ్యాక్ట్ నెంబర్ 1, సూర్యుడి శక్తి. సూర్యుడు ప్రతి సెకనుకి సుమారుగా 600 మిలియన్ టన్నుల హైడ్రోజన్ను హీలియంగా మార్చి అపారమైన శక్తిని విడుదల చేస్తాడు. భూమికి చేరేది చాలా చిన్న మొత్తమే అయినా అది మన జీవనాధారం. ఫ్యాక్ట్ నెంబర్ 2, స్పేస్ లో నీరు. శాస్త్రవేత్తలు కనుగొన్న దాని ప్రకారం అంతరిక్షంలో కొన్ని ప్రాంతాలలో భారీ నీటి ఆవిరి మేఘాలు ఉన్నాయి. ఒక మేఘంలో ఉన్న నీరు భూమిపై ఉన్న సముద్రాలన్నింటికంటే వేల రెట్లు ఎక్కువగా ఉంది. అంటే భవిష్యత్తులో జీవనం కోసం నీరు అంతరిక్షంలో కూడా లభించే అవకాశం ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, జూపిటర్ పై తుఫాన్లు. జూపిటర్ పై గ్రేట్ రెడ్ స్పాట్ అనే మహా తుఫాన్ 300 ఏళ్లుగా ఆగకుండా కొనసాగుతుంది. ఈ తుఫానులో గాలి గంటకు 600 కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. దాని పరిమాణం భూమి కంటే 3 రెట్లు ఎక్కువ. ఫ్యాక్ట్ నెంబర్ 4, మంగళగ్రహం పర్వతం. మంగళగ్రహంలో ఒలింపస్ మోన్స్ అనే అగ్నిపర్వతం ఉంది. దాని ఎత్తు 21 కిలోమీటర్లు. భూమిపై ఉన్న ఎవరెస్ట్ పర్వతం కన్నా దాదాపు 3 రెట్లు ఎక్కువ. ఫ్యాక్ట్ నెంబర్ 5, సూర్యగ్రహణం. భూమి మీద పూర్తి సూర్యగ్రహణం జరగటం చాలా అరుదు. ఒకే ప్రదేశంలో మళ్ళీ అదే గ్రహణం జరగడానికి వేల సంవత్సరాలు పడుతుంది. Thank you. జై హింద్.